మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డెప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ సీతారామరెడ్డి గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఆ, ఏదైతే మనం ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ కి సంబంధించి అన్ని సెక్టార్స్ లో కూడా విధి విధానాలు ఎలా ఉన్నాయనేది మనం ఒక ప్రోగ్రామ్ సిరీస్ లాగా చేస్తున్నాం. సో ఆ భాగంలో రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ ఎలా వర్క్ చేస్తుంది, ఈ విధి విధానాలు ఎలా ఉంటాయంటే ఏం చెప్తారు?
ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో కూడా కార్యాలయాలు కలిగి ఉంది. అలాగే జిల్లా కార్యాలయాలతో పాటుగా ప్రాంతీయ కార్యాలయాలు, ఎంఈఏ ఆఫీసెస్ అంటారు, అట్లాంటివి కూడా మనకి సబ్ ఆఫీసెస్గా ప్రతి జిల్లాలోనూ ఉన్నాయి. సో ఈ ట్రాన్స్పోర్ట్ ఆఫీసెస్లో ముఖ్యంగా వాహనాల యొక్క రిజిస్ట్రేషన్ అంటే మీకు తెలుసు ఏపీ థర్టీ నైన్ అని, తర్వాత దాని సీరియల్ నెంబరు ఇవి వస్తాయి. అలా రిజిస్ట్రేషన్ సంబంధించిన కార్యక్రమాలు, అలాగే రిజిస్ట్రేషన్ ఒకసారి చేసుకున్న తర్వాత ఆ వెహికల్ని అమ్మినా కొన్నా దానికి సంబంధించిన సర్వీసెస్, అలాగే వాహనం నడపడానికి కావాల్సిన డ్రైవింగ్ లైసెన్స్ జారీకి సంబంధించిన కార్యకలాపాలు, అలాగే ఒకసారి లైసెన్స్ తీసుకున్న తర్వాత అది ఎక్స్పైర్ అయితే మళ్ళీ దాని రెన్యువల్కి సంబంధించిన కార్యక్రమాలు, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. దీంతో పాటుగా వాహనాలకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ సంబంధించి Motor Vehicle Act nineteen eighty eight అనేది మన ఆల్ ఓవర్ ఇండియా చెల్లుబాటు అయ్యే విధంగా భారత పార్లమెంటు చేసిన మోటార్ వెహికల్ యాక్ట్, దానికి సంబంధించి అనుబంధంగా ఉన్న రూల్స్, అలాగే స్టేట్ గవర్నమెంట్ ఈ మోటార్ వాహనాలకి పైన వేసే ట్యాక్స్ సంబంధించిన A P Motor Vehicle Taxation Act, దానికి సంబంధించిన రూల్స్, వీటన్నిటిని ఎన్ఫోర్స్ చేయడానికి, అంటే ఈ మోటార్ రిజిస్టర్ అయిన మోటార్ వెహికల్స్, చలామణిలో తిరుగుతున్న మోటార్ వెహికల్స్ అన్నీ కూడా ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి లోబడి ఉండాలి. కాబట్టి వాటికి ఉన్నాయా లేవా అని చెక్ చేయడానికి, అలాగే వాటిని నడిపే డ్రైవర్లకి ఈ డ్రైవింగ్ లైసెన్సులు కలిగి ఉన్నారా లేదా, నియమ నిబంధనలన్నీ పాటిస్తున్నారా లేదా, ట్రాఫిక్ వైలేషన్స్ ఇట్లాంటివన్నిటిని చేయడానికి ఈ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్తో పాటుగా ఎన్ఫోర్స్మెంట్ చేస్తుంది. ఇది బేసిక్గా basic structure of the transport department. ఇప్పుడు ప్రజెంట్ మనకి మారుతున్న ఈ టెక్నాలజీతో పాటుగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో కూడా ఇన్నోవేటివ్గా రకరకాల టెక్నాలజీస్ని ఉపయోగించి వాహనాల యొక్క సామర్థ్య పరీక్ష అంటే ఫిట్నెస్ టెస్ట్ అనేది ప్రతి సంవత్సరము ట్రాన్స్పోర్ట్ వెహికల్స్కి ఉంటుంది. ఆ ఫిట్నెస్ సర్టిఫికేషన్ని ఆటోమేషన్ చేయడం జరిగింది. మన రాష్ట్రంలో ఆటోమేషన్ చేయడం జరిగింది. మన జిల్లాలో February two thousand twenty five నుంచి రాయల్ ఏజెన్సీస్ అనే వారి దగ్గర వట్టిచెరుకు రోడ్లో ఉంటుంది అనే వారి దగ్గర ఈ రవాణా వాహనాలు అంటే ఎల్లో ప్లేట్ కలిగిన వాహనాలన్నీ కూడా ఇన్స్పెక్షన్ పర్పస్కి అక్కడికి వెళ్ళి ఇన్స్పెక్షన్ చేసుకోవాల్సి చేసే చేసుకోవాలి. వాళ్ళ దగ్గర ఈ ఇన్స్పెక్షన్ చేయడానికి కావాల్సిన మెషినరీ అంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ పరీక్షలకు కూడా గుంటూరు కార్యాలయంలో ఉన్న డ్రైవింగ్ టెస్టింగ్ ట్రాక్కి ఆధునీకరించడం జరిగింది. అంటే ఆటోమేటెడ్గా అక్కడ ఉన్న సెన్సర్స్ ద్వారా, ట్రాక్లో ఉన్న సెన్సర్స్ ద్వారా వాహనం నడిపే డ్రైవర్ ఎలా డ్రైవ్ చేస్తున్నాడు అనేది సెన్స్ చేసి దాన్ని పాస్ ఫెయిల్ అనేది ఆటోమేటేషన్ స్టేజ్లోనే ఆటోమేటెడ్గా అంటే మాన్యువల్ ఇంటర్వెన్షన్ లేకుండా ఇన్స్పెక్టర్ పాస్ ఫెయిల్ అని చెప్పేది కాకుండా సిస్టమే పాస్ ఫెయిల్ని అతని యొక్క మూమెంట్స్ని తీసుకొని పాస్ ఫెయిల్ని డిసైడ్ చేయడం జరుగుతుంది. ఇలా టెక్నాలజీ పరంగా కూడా మనం చాలా ముందుకెళ్తాం. అలాగే ఎన్ఫోర్స్మెంట్లో కూడా ఇంతకుముందు మాన్యువల్ వీసీఆర్ రాసేవాళ్ళు. మాన్యువల్ వీసీఆర్ రాసి మళ్ళీ అది ఆఫీస్కి వచ్చి దాన్ని అగైన్ సిఎఫ్ కట్టడానికి ఆఫీస్కి వచ్చి ఆఫీసులో దాన్ని కాంపౌండింగ్ ఫీ కట్టడం, లేకపోతే కోర్టుకు పెడితే కోర్టులో వెళ్ళి కట్టడం, ఇట్లా జరుగుతుంది. కోర్టుకు సంబంధించినంత వరకు కోర్టుకు పెట్టే అఫెన్సెస్ అలాగే ఉంది. కానీ ఈ ఆఫీసులో చలాన్ పే చేయడము అనేది ఇప్పుడు ప్రజెంట్ లేదు. ఎందుకంటే ఈ వీసీఆర్ వెహికల్ చెక్ రిపోర్ట్ అంటారు. అంటే మనం ఎవరికైతే చలాన్ రాస్తామో దాని పేరు వీసీఆర్ అంటారు. ఆ చెక్ రిపోర్టు ఇప్పుడు ఆన్లైన్లో పెట్టడం జరిగింది. అంటే సెల్ ఫోన్లో కానీ ట్యాబ్లో కానీ చెకింగ్ ఆఫీసరు అక్కడికక్కడే రోడ్డు మీద ఎంటర్ చేసినప్పుడే వెంటనే అది లైవ్లో సిస్టంలో అప్డేట్ అయిపోతుంది. సో దాన్ని ఇంకా మళ్ళీ కరెక్షన్స్ చేయడం కానీ, దాన్ని కాంపౌండింగ్ ఫీ కట్టడానికి ఆ ఎవరైతే అఫెన్స్ చేశాడో ఆ వ్యక్తి దాన్ని కాంపౌండింగ్ కట్టడానికి కూడా ఆన్లైన్లోనే ఆయన పే చేసుకోవచ్చు. దానికోసం మళ్ళీ ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు. ఆఫీసులో ఏ కార్యకలాపాలు కూడా ఈ ఇందాక మనం చెప్పుకున్న వాహనం యొక్క న్యూ రిజిస్ట్రేషన్ కానీ, వాహనం యొక్క బదిలీ కానీ, ట్రాన్స్ఫర్లు కానీ, లైసెన్స్ రెన్యువల్స్ కానీ, ఇష్యూ కానీ, అలాగే ఈ కాంపౌండింగ్ ఫీ కేసులు రాస్తే దాని కాంపౌండింగ్ ఫీ కానీ, ఇలాంటి వాటి అన్నింటికి కూడా అన్ని ఆన్లైన్ పేమెంట్స్ తప్ప క్యాష్ కలెక్షన్ అనేది ఆఫీసులో ఏ ట్రాన్సాక్షన్ కూడా క్యాష్ కలెక్షన్ అలౌ లేదు, తీసుకోవడానికి కూడా వీల్లేదు, సిస్టంలో అది రాదు. సో కస్టమరు వాహన పోర్టల్కి వెళ్ళి వాహన పోర్టల్లోనే దాన్ని సంబంధించిన ఫీజులన్నీ కూడా పే చేయాల్సి ఉంటుంది. అలా టెక్నాలజీ పరంగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ చాలా ముందుకెళ్ళింది. సిటిజన్కి ఫ్రెండ్లీగా, ట్రాన్స్పరెంట్గా, ఈజీగా యాక్సెసిబుల్గా ఉండేటట్లుగా ఇవన్నీ కూడా డిజైన్ చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ రోడ్ సేఫ్టీకి సంబంధించి యాక్సిడెంట్స్ ఈ మధ్యనే మనము చూసాము. రెండు యాక్సిడెంట్లు కూడా మేజర్ యాక్సిడెంట్స్ మన తెలుగు రాష్ట్రాల్లో జరిగినాయి. చాలా దురదృష్టకరమైన సంఘటన. సో అలాంటి యాక్సిడెంట్లను నివారించాలంటే వాహనం నడుపుతున్న డ్రైవర్లు, అలాగే వాహనంలో ఉన్న వ్యక్తులు అందరూ, వాహన యజమానులు అందరూ కూడా దీనికి సహకరించాల్సిన అవసరం ఉంది. వాహన యజమాని వాహనం యొక్క కండిషన్ ఎలా ఉందో ముందుగా రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉండాలి. అలాగే వాహనానికి, అది ప్యాసింజర్ వాహనం అయితే వాహనానికి సంబంధించిన సేఫ్టీ ఫీచర్స్ అంటే ఎమర్జెన్సీ డోరు, లేకపోతే ఎమర్జెన్సీ ఎగ్జిట్స్, విండోస్ని సేఫ్టీ గ్లాస్ పెట్టి సేఫ్టీ గ్లాస్ని పగలగొట్టి ఈజీగా బయటకు రావడానికి అక్కడ హ్యామర్స్ పెట్టడము, ఇంకేమన్నా అదర్ ప్రొవిజన్స్ ఉంటే ఈ ఫైర్ ప్రొటెక్షన్ సిస్టమ్స్ ఇట్లాంటి, అంటే latest vehicle two thousand twenty five వెహికల్స్కి అయితే అక్టోబర్ నుంచి ఫైర్ సప్రెషన్ సిస్టమ్ అంటే లోపల వాటర్ స్ప్రే వస్తుంది అనమాట ఈ ఫైర్ ఎప్పుడన్నా డిటెక్ట్ అయితే. అట్లా లేటెస్ట్ ప్రొవిజన్స్ అన్నింటినీ కూడా వాహన యజమాని చెక్ చేసుకొని అన్ని కండిషన్లో ఉండేటట్లుగా, దురదృష్టకరంగా ఎప్పుడన్నా ఏదన్నా సంఘటన జరిగితే, ఇట్లాంటి ఫైర్ యాక్సిడెంట్ జరిగితే వెంటనే ప్యాసింజర్స్ బయటకు వచ్చేటట్లుగా, ఈ డోర్స్ ఓపెన్ అయ్యి చేసుకొని బయటకు వచ్చేటట్లుగా వీలుగా వాటిని మెయింటైన్ చేయాలన్నమాట.
సార్? రైట్ సార్, ఇప్పుడు రీసెంట్ గా జరిగిన రెండు బస్ యాక్సిడెంట్ లో ఉన్నటువంటి మేజర్ కాజెస్ ఏంటి సార్ మీరు అబ్జర్వ్ చేసిన?
మేజర్ కాజు ఫైర్ అటాక్ అయింది. ఆ రోజు మోటార్ సైకిల్ ఒక అతను ముందుగా యాక్సిడెంట్ జరిగి అక్కడ మోటార్ సైకిల్ రోడ్డు మీద పడి ఉండడం, దానిని ఈ బస్ డ్రైవర్ గమనించకుండా దాని మీదుగా వెళ్ళడం వల్ల ఆ ట్యాంక్, మోటార్ సైకిల్ ట్యాంక్ పగిలి పెట్రోల్ ఈ రాపిడికి వచ్చిన స్పార్క్కి పెట్రోల్ ఫైర్ అయి ఉంటుంది అని అనుకుంటున్నాను. అది బస్ ఫైర్కి లీడ్ చేసి, అందులో మిడ్ నైట్ వెళ్తున్నది కాబట్టి ఈ డ్రైవర్లు అప్రమత్తతతో ప్యాసింజర్స్ని అలర్ట్ చేసి అసలు ఆ దాని మీదకి ఎక్కకుండా ఉండేటట్లుగా అతను డ్రైవ్ డ్రైవ్ చేసి ఉంటే బాగుండేది. ఒకవేళ జరిగిన తర్వాత కూడా ప్యాసింజర్స్ని అప్రమత్తం చేసి వాళ్ళని దించేసే ఏర్పాటు చేసి ఉంటే బాగుండేది. ఎందుకో డ్రైవరు ఎస్కేప్ అయ్యాడేమో అని అనిపిస్తుంది. ఆ డ్రైవర్ తన బాధ్యతల నుంచి అది సరిగా నిర్వర్తించలేదు అని అనిపిస్తుంది.
రైట్ సార్, ఇక్కడ మామూలుగా చూసుకుంటే స్టేట్ కి స్టేట్ కి ఏమైనా మధ్య ఏమైనా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ డిఫరెన్సెస్ ఏమైనా ఉంటాయా ఈ ట్రాన్స్పోర్ట్ విషయంలో? అంటే బస్ కి సంబంధించి ఫిట్నెస్ కి సంబంధించి కానీ, లేదంటే ఈ ట్రాన్స్పోర్ట్ కి సంబంధించి ఓవరాల్ గా
రూల్స్ అన్ని కూడా మోటార్ వెహికల్ యాక్ట్ దాని రూల్స్లో ఉన్నాయే ఉంటాయి, అందరికీ కూడా అవే ఉంటాయి, ఒకటే ఉంటుంది. కాకపోతే ట్యాక్సేషన్ మారుతుంది.
ట్యాక్సీ.
ట్యాక్స్ అనేది స్టేట్ సబ్జెక్ట్ కాబట్టి ట్యాక్సేషన్ మారుతుంది. మిగతా రూల్స్ అన్ని కూడా అన్నిటికీ ఒకటే ఉంటుంది.
సార్, ఇప్పుడు మనకి బార్డర్స్ లో అంటే కంట్రీ బార్డర్స్ లో రిజిస్ట్రేషన్ చేయించుకొని ఇక్కడ యూజ్ చేస్తుంటారా ఏమైనా వెహికల్స్, అలాంటి ఏమన్నా అవకాశాలు ఉన్నాయా?
ఉన్నాయి. అంటే దేశంలో ఎక్కడ రిజిస్ట్రేషన్ చేసినా కూడా ఎక్కడైనా తిరగవచ్చు. అంటే మనకి ఎక్కువ బస్సులు మీరు అన్నట్లుగా ఈస్టర్న్ స్టేట్స్లో రిజిస్టర్ అయినాయి, ఇక్కడ తిరుగుతుంది.
సో అప్పటికిప్పటికి అంటే అక్కడ రిజిస్ట్రేషన్ చేసి ఇక్కడ వీళ్ళు ఏ విధంగా దాన్ని, అంటే ఇప్పుడు ఒక దానికేమో స్లీపర్స్ ఉంటాయి, ఒక దానికేమో ఓన్లీ సీటింగే ఉంటుంది. కానీ ఆ వీళ్ళకి పర్మిషన్ లేకపోయినా స్లీపర్స్ కూడా ఆ కోచెస్ కూడా పెట్టుకొని రన్ చేశారని చెప్పేసి చాలా చోట్ల అభియోగాలు ఉన్నాయి. ఎలా జరుగుతుంటాయి సార్ అటువంటి mistakes?
Sleeper buses, seater buses రెండు కూడా అలౌడ్. స్లీపర్ అలౌడే, సీటరు అలౌడ్. కానీ అది సరైన డిజైన్ ప్రకారంగా బస్ బాడీ బిల్డర్ ఎవరైతే అప్రూవ్డ్ బస్ బాడీ బిల్డర్ ఉంటారో అతని దగ్గర కట్టించుకొని దానిని రిజిస్ట్రేషన్ లో రిజిస్ట్రేషన్ చేయించుకునేటప్పుడే అది నమోదు చేసి ఉంటే అది కరెక్ట్గా ఉండేది. ఆ బస్సులో మనకు పూర్తిగా మనకున్న సమాచారం పూర్తిగా తెలియదు, కానీ నాకున్న సమాచారం ప్రకారం ఆ బస్సు సీటర్గా నమోదై స్లీపర్గా కన్వర్షన్ అతను చేసుకున్నాడు అని, ఒరిజినల్గా బస్ బాడీ తయారైనప్పుడు చేసినది కాకుండా మధ్యలో అతను స్లీపర్గా కన్వర్ట్ చేశాడు. దానికి సరైన ఇన్స్పెక్షన్ జరిగిందా లేదా అనేది అదంతా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
రైట్ సార్. సార్ ఇప్పుడు లైట్ వెహికల్స్ కానీ హెవీ వెహికల్స్ కానీ ఇప్పుడు మీరు చాలా విషయాలు చెప్పారు, ఆర్టీఓలో చాలా మార్పులు జరిగాయి. సో ఇప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ ఇష్యూ చేసేటప్పుడు ఏమైనా ఏజ్ మార్పులు ఏమైనా ఏమైనా చేంజెస్ జరిగాయా పాతవేనా?
డ్రైవింగ్ లైసెన్స్ బేసిక్గా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ వస్తుంది, అదే ఇప్పుడు కూడా ఉంది. అయితే పదహారు సంవత్సరాలు దాటిన వ్యక్తి కూడా అది కూడా ప్రీవియస్గా ఉంది. వితౌట్ గేరు అంటే బిలో ఫిఫ్టీ సీసీ ఉన్న వెహికల్ నడపడానికి పదహారు సంవత్సరాల లోపల వాళ్ళు కూడా తీసుకోవచ్చు. అయితే ఈ మైనర్ ఇంకా పదహారు సంవత్సరాలు కూడా రాని వాళ్ళు కూడా కొంతమంది బండ్లు నడుపుతున్నారు. వాళ్ళకి కఠినంగా వాళ్ళంటి వాళ్ళు దొరికితే కఠినంగా ఉంటుంది వాళ్ళ మీద. వాళ్ళకి మళ్ళీ తిరిగి వాళ్ళకి కొంత వయసు వచ్చే వరకు వాళ్ళు లైసెన్స్ తీసుకోవడానికి కూడా అర్హులు కాదు. అలాగే వాళ్ళు నడుపుతున్న వాహనం యొక్క ఆర్సీ కూడా సస్పెండ్ చేయడం, క్యాన్సిల్ చేయడం, నోటీస్ ఇవ్వడం, వాళ్ళ పేరెంట్స్కి ఆ వెహికల్ నడుపుతున్న ఓనర్కి నోటీస్ ఇవ్వడం, ఇట్లాంటివన్నీ కూడా కొత్తగా నిబంధనలు చేర్చారు. కాబట్టి ఎవరు కూడా మైనర్లు వాహనాలు నడపొద్దని మనం చేస్తున్నాం.
సార్ సార్ మైనర్లకి వెహికల్స్ ఇచ్చిన వాళ్ళ పేరెంట్స్ మీద కూడా ఏమైనా యాక్షన్స్ ఉంటాయా?
ఉంటుంది. వాళ్ళు వాళ్ళకు కూడా వాళ్ళని కూడా పిలిచి వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఉంటుంది. అలాగే ఆ వెహికల్ ఎవరిదైతే అది వాళ్ళ పేరెంట్స్ అయితే పేరెంట్స్, లేదు వేరే వాళ్ళ వెహికల్ తీసుకుంటే ఆ వెహికల్ ఆర్సీ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే నడిపిన మైనర్కి కూడా అతనికి మళ్ళీ ఇరవై నాలుగు సంవత్సరాల వయసు వచ్చేదాకా అతనికి తిరిగి లైసెన్స్ ఇవ్వడం తీసుకోవడానికి కూడా అర్హుడు కాదు.
ఎస్
అలాంటివన్నీ కొత్త నిబంధనలు ఈ జరుగుతున్న యాక్షన్స్ని బట్టి ప్రభుత్వం చేపడతాం.
సార్, అదేవిధంగా హెవీ మోటార్ వెహికల్కి సంబంధించి లైసెన్స్ ఇష్యూస్ చేసేటప్పుడు ఎంత ఏజ్ నుంచి ఇస్తారు sir?
Heavy vehicle licence twenty one years అయిన వాళ్ళకి eligible.
As per norms ఆ ఫిజికల్ ఫిజికల్ గా తను ఎలా ఫిట్ గా ఉండాలి దాన్ని హెవీ వెహికల్ అయితే?
Physical fitness already doctor certify చేస్తారు. దానికంటే మనము దానికి మెజర్మెంట్స్ ఏముండవు. ఫిజికల్ ఫిట్నెస్ అంటే హైట్, వెయిట్ అట్లాంటిది ఏమి ఉండదు. ఏజ్ అనేది మెయిన్ మెయిన్ పారామీటర్.
ఇంపార్టెంట్.
తర్వాత అతన్ని ఎలాగో బండి నడపాలి, డ్రైవింగ్ టెస్ట్లో బండి నడపాలి. దానికి ముందు డ్రైవింగ్ స్కూల్లో ట్రైనింగ్ కావాలి. హెవీ వెహికల్ తీసుకోవడానికి లైట్ లైసెన్స్ కలిగి ఉండి వన్ ఇయర్ ఉండి అతనికి ట్వంటీ వన్ ఇయర్స్ ఏజ్ వచ్చి ఉండి డ్రైవింగ్ స్కూల్లో ట్రైనింగ్ అయినట్లు థర్టీ డేస్ ట్రైనింగ్ అయ్యి ఆ తర్వాత మాత్రమే అతనికి లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది.
సార్, సాధారణంగా కొన్ని రిజిస్ట్రేషన్ కాని వెహికల్స్ కూడా తిప్పుతూ ఉంటారు, కాస్త పలుకుబడి ఉన్న వాళ్ళు కానీ ఇటువంటి వ్యక్తులు. ఒకవేళ రిజిస్ట్రేషన్ కాని వెహికల్స్ కనుక పట్టుబడితే ఎటువంటి చర్యలు ఉంటాయి సార్?
రిజిస్ట్రేషన్ కాకపోతే దాని మీద పీనల్ ప్రొవిజన్స్ ప్రకారం దానికి కాంపౌండింగ్ ఫీ ఉంటుంది, కోర్టుకు పెట్టడం ఉంటుంది. అది అసలు ఆథరైజ్డ్ వెహికల్ అన్ఆథరైజ్డ్ వెహికల్ అనేది చూడడం జరుగుతుంది. అంటే ఆల్టరేషన్స్ చేసుకున్న వెహికల్ కాదనేది దాన్ని బట్టి ఆ గ్రావిటీని బట్టి దాని మీద యాక్షన్ ఖచ్చితంగా.
సార్, ఇప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ చాలా ఇంపార్టెంట్. ఏ ఏ సందర్భాలలో డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది?
డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్ చేయడానికి మెయిన్గా ఇతను ఏమన్నా వైలేషన్స్ అంటే యాక్సిడెంట్ చేయడం, యాక్సిడెంట్ చేస్తే అతని వల్ల ఆ ప్రమాదంలో ఎవరైనా చనిపోతే ఆ లైసెన్స్ మీద అతను వెంటనే ఒక సిక్స్ మంత్స్ లైసెన్స్ సస్పెండ్ చేయడం జరుగుతుంది. ఇంకా గ్రీవియస్గా అతను డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి ఇంకేమన్నా చేస్తే కూడా ఇంకా ఎక్కువ పనిష్మెంట్స్ ఉంటాయి. అట్లా కొన్ని రోడ్ సేఫ్టీ అఫెన్సెస్లో డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిలేషన్ వరకు ఉన్నాయి. రోడ్ సేఫ్టీకి సంబంధించిన ఏ ఇష్యూస్ చేసినా అతను డ్రైవింగ్ లైసెన్స్ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఏదైతే ఈ ట్రాన్స్పోర్ట్ విషయంలో, ఈ డ్రైవింగ్ విషయంలో ఏదన్నా కేసులో ఇరుక్కుంటే కనుక, ఏదన్నా రా తక్కువ మైనర్ గా ఉన్నప్పుడు డ్రైవింగ్ చేసినప్పుడు కావచ్చు, లేదంటే డ్రంక్ అండ్ డ్రైవ్ కావచ్చు, ఇటువంటి వాటిల్లో క్యాన్సిల్ అయినప్పుడు అతనికి కనుక గవర్నమెంట్ జాబ్ వెళ్ళాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఏ విధంగా ఇవి ప్రభావితం చేస్తుంటాయి?
అతని లైసెన్స్ నడపడానికి అవసరమైన ఎలిజిబిలిటీ ఉంటే దాంట్లో ఈ లైసెన్స్ సస్పెన్షన్లో ఉన్నప్పుడు రావు. సపోజ్ ఆర్టీసీ డ్రైవర్గా అతను వెళ్ళాలనుకుంటున్నాడు, ఆ టైంలో ఇది సస్పెన్షన్లో ఉంటే అతను వాళ్ళు చూస్తారు, ప్రీవియస్ రికార్డులో కూడా ఎప్పుడైనా సస్పెండ్ అయ్యాడా అనేది చూస్తారు. సో డ్రైవర్ ఉద్యోగానికి అనర్హుడు అవుతాడు,
సో పూర్తిగా జాబ్ అయితే రాదు, ఎనీ జాబ్, ఏ స్టేట్ ఆర్ సెంట్రల్ ఏది కూడా రాదు
జాబ్ రాదు. డ్రైవింగ్ సంబంధించిన జాబ్ నాకు తెలిసినంత వరకు, మిగతా వాటికి చూస్తారు లేదని నాకు
డ్రైవింగ్. ఇప్పుడు యా యా ఓకే. అంటే ఇప్పుడు వేరే సెక్టార్స్ లో జాబ్ కోసం వెళ్ళినప్పుడు అతని హిస్టరీ చూస్తుంటారు కదా,
అంటే అది వేరు. డ్రైవింగ్ హిస్టరీ క్రిమినల్ కేసెస్కి సంబంధించింది పోలీస్ క్రిమినల్ కేసులు వాళ్ళు చూస్తారు. క్రిమినల్ ఇతని మీద కేసులు ఉన్నాయా లేదా అనేది రిక్రూట్మెంట్లో చూస్తుంటారు, అన్నిటికీ చూస్తారు.
అంటే డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా అందులో ఉంటుందా సార్?
అన్నీ ఉంటాయి.
ఉంటుంది.
అన్నీ
ఓకే సార్, ఇప్పుడు ఆర్టీఓకి అనుసంధానంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కొంచెం కొన్ని పనిచేస్తూ ఉంటుంది. సో ఏ సందర్భాల్లో ఎటువంటి వింగ్స్ దగ్గర ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఆర్టీఓ కలిసి పనిచేస్తూ ఉంటారు?
జనరల్గా నాన్ ట్రాన్స్పోర్ట్ చెకింగ్ అన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్తో కలిసి చేస్తాము. అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ అయితే ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్తో కలిసి చేయాలి.
మిగతాయి కూడా చాలా సందర్భాల్లో పోలీసు ట్రాన్స్పోర్ట్ కలిసి చేస్తారు. ఎందుకంటే మాకున్న మ్యాన్ పవర్ తక్కువ, అందువల్ల పోలీస్ సహకారంతోనే చేయడం జరుగుతూ ఉంటుంది.
రైట్ సార్, ఇప్పుడు చాలా మార్పులు చెప్పారు. ఇప్పుడు ఉన్నటువంటి ఆర్టీఓ ప్రకారం చాలా మార్పులు వచ్చాయి గతంతో పోలిస్తే. మేజర్ గా ప్రజలు తెలుసుకోవాల్సింది ఒకసారి పాయింట్ టు పాయింట్ చెప్పండి.
మెయిన్గా మనము మోటార్ వెహికల్ అనేది ఒక ఒక గమ్యాన్ని ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి చేరడానికి మనం ఉపయోగించే ఒక సాధనం. సో ఇది మనకి అత్యవసరం అయిపోయింది. ఈ రోజున్న జీవితంలో మనము వెహికల్ లేకుండా, మోటార్ సైకిల్ లేకుండా, లేదు కారు లేకుండా మనం జీవనం లేకుండా అయిపోయింది. అయితే దానిని, ఆ ఫెసిలిటీని సరైన పంతాలో వాడుకుంటే అది ఫెసిలిటీగా ఉంటుంది. దాన్ని ఏదో ఆటపాటలుగాను, డ్రైవింగ్ అనేది ఒక క్రమశిక్షణతో కాకుండా ఆడుతూ పాడుతూ డ్రైవింగ్ చేసిన, ర్యాష్ అండ్ నెగ్లిజెంట్గా డ్రైవింగ్ చేసిన అది ప్రమాదం, మనతో పాటుగా ఇతరులకు కూడా ప్రమాదం. అందువల్ల దానికి ఇన్ని రూల్స్, రెగ్యులేషన్స్ ఇవన్నీ పెట్టడం జరిగింది. కాబట్టి రోడ్డు పైన నువ్వు డ్రైవింగ్ చేస్తున్నా, లేదు రోడ్డు పైన ఇతర పాదచారులు ఎవరన్నా ప్రయాణం చేస్తున్నా వాళ్ళు ఎవరికి కూడా నీ వల్ల ఇబ్బంది కలగకుండా ఉండాలి. వీటికి మెయిన్గా మోటార్ సైకిల్ వాళ్ళు హెల్మెట్ కంపల్సరీ పెట్టుకోవాలి. ఎందుకంటే ప్రమాదాల్లో ఎక్కువ శాతం మోటార్ సైకిల్స్ ఉంటాయి. ఆ మోటార్ సైకిల్ నడిపి చనిపోతున్న వాళ్ళలో ఎక్కువ మంది నైంటీ పర్సెంట్ హెల్మెట్ లేని కేసులే ఉన్నాయి. సో హెల్మెట్, ఐఎస్ఐ ప్రమాణాలు కలిగిన హెల్మెట్ని కంపల్సరీ మోటార్ సైకిల్ నడిపేవాళ్ళు, వెనక్కి కూర్చున్న వాళ్ళు ఇద్దరు కూడా పెట్టుకోవాలి. అలాగే దాన్ని సరిగా ఆ బెల్ట్ని ఫ్యాషన్ చేసుకోవాలి, బిగించుకోవాలి. బిగించుకోకుండా ఊరికి హెల్మెట్ పెట్టుకున్నంత మాత్రం యాక్సిడెంట్ జరిగినప్పుడు నీతో పాటుగా ఆ హెల్మెట్ కూడా ఇంకో ప్లేస్కి పోతుంది. హెల్మెట్ పెట్టుకున్న పర్పస్ అంటే నీ తలకి గాయం కాకుండా అది కాపాడదు. కాబట్టి హెల్మెట్ పెట్టుకోవాలి, హెల్మెట్ని సరిగా బిగించుకోవాలి. అలాగే కార్ డ్రైవింగ్ నడిపే వాళ్ళు, కారులో ఉన్న ప్రయాణికులు సీట్ బెల్ట్ని ఖచ్చితంగా వాడాలి. అలాగే ఓవర్ స్పీడ్, ఏ వాహనమైనా, మోటార్ సైకిల్ అయినా, కార్ అయినా, బస్ అయినా, లారీ అయినా, ఏదైనా కూడా ఓవర్ స్పీడ్గా వెహికల్స్ నడపకూడదు. ఎందుకంటే కొంత స్పీడ్ దాటిన తర్వాత దాని కంట్రోల్ మన చేతిలో ఉండదు. సడన్గా రోడ్డు కట్టంగా ఏదైనా వస్తుంది, టర్నింగ్ వస్తుంది, లేకపోతే వర్షం వచ్చి ఉంటుంది, నీళ్లు నిలిచి ఉంటాయి, ఏదైనా సందర్భం కావచ్చు. అక్కడ అన్ఫోర్సీన్ ఇన్సిడెంట్ ఏది వచ్చినా కూడా దాన్ని వెంటనే వెహికల్ని ఆపాలంటే స్పీడ్ అనేది చాలా క్రిటికల్. కాబట్టి స్పీడ్ని కంట్రోల్లో మనకి స్పీడ్ లిమిట్ ఎంత ఉందో ఆ ఆ సందర్భంలో ఆ వాతావరణ పరిస్థితులు, ఆ రోడ్డు పరిస్థితులకు అనుగుణంగా ఆ స్పీడ్ని నీ నియంత్రణలో పెట్టుకునేటట్టుగా స్పీడ్ కంట్రోల్గా వెళ్ళాలి, ఓవర్ స్పీడ్ వెళ్ళకూడదు. అలాగే వాహనాన్ని నడిపే ప్రతి వ్యక్తి డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది చేయకూడదు. అంటే మత్తు పదార్థాలు సేవించి వాహనాన్ని నడపకూడదు. నడిపితే నీకు ఆ నియంత్రణ అనేది సరిగా ఉండదు. అలాగే రెగ్యులర్గా ఏదైనా మెడిసిన్స్, మీ హెల్త్కి సంబంధించిన మెడిసిన్స్ వాడుతుంటే ఒకసారి డాక్టర్ని ఆ మెడికల్ ప్రిస్క్రిప్షన్ తీసుకునేటప్పుడే ఈ వీటి వల్ల ఏమైనా నాకు వాహనం నడపడానికి అసౌకర్యం ఉంటుందా, అంటే మత్తు ఏమన్నా కలుగుతుందా అనేది ఒకసారి కనుక్కోవాలి. కనుక్కొని అట్లాంటి ట్యాబ్లెట్స్ వాడుతుంటే దయచేసి వాహనాన్ని నడపద్దు. ఆ వాడు ఆ మందులు వాడుతున్నంతకాలం వాహనాన్ని నడపకుండా ఉండాలి. ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనతో పాటుగా ఈ సమాజంలో మిగతా వాళ్ళు రోడ్డు మీద ప్రయాణం చేసే వాళ్ళందరూ సేఫ్గా వెళ్ళగలరని తెలియజేసుకుంటారు.
సో చూశారు కదా, ఈ ఆర్టీఓకి సంబంధించి ఏదైతే ఈ ప్రభుత్వ కార్యాలయంలో జరిగేటువంటి విధి విధానాల గురించి మనం కొంతకాలంగా చేస్తున్నాం. దానికి సంబంధించి ఆర్టీఓ డిపార్ట్మెంట్ లో ఎన్నో మార్పులు, ఇప్పుడు సీతారామరెడ్డి గారు చెప్పినట్లు గతంతో చూసుకుంటే ఇప్పటికీ చాలా మార్పులు, చాలా ప్రక్షాళన దిశగా ఆర్టీఓ ఈ సంస్థలన్నీ కూడా మారాయని చెప్పి చెప్పాలి. దాంట్లో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు సీతారామరెడ్డి గారు మనతో షేర్ చేసుకోవడం జరిగింది. సో ఈ అంశంతో పాటు మళ్ళీ భవిష్యత్తులో మనం మరో ప్రభుత్వ కార్యాలయానికి సంబంధించి విధి విధానాల గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మళ్ళీ కలుద్దాం. నమస్తే. అంతవరకు.